ఈ వర్షాకాలం సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రత పాటించినట్లయితే ప్రాణాంతకమైన డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధుల దరిచేరవని మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంతో పాటు కల్వకుంట్ల గ్రామంలో అంగన్వాడీ సెంటర్లో, ప్రాథమిక పాఠశాలల్లో ఆకస్మికంగా పర్యటించి పలు రికార్డులు పరిశీలించి విద్యార్థులకు విద్యా బోధన ఎలా అందిస్తున్నారో ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Kalvakuntla sub centre, primary, anganwadi సెంటర్లను సందర్శించామన్నారు. ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల చదువులో మంచి ప్రతిభ కనబరుస్తున్నారన్నారు. అంగన్వాడీ సెంటర్లో పౌష్టికాహార లోపం ఒక్కరే ఉన్నారని వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని అంగన్వాడీ నిర్వాహకులకు సూచించారు. అలాగే గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు ఎంపికైన లబ్ధిదారుల ఇండ్ల నిర్మాణం పనులను పరిశీలించారు. మొదటి విడుదల లక్ష రూపాయలు వారి అకౌంట్లో జమ అవుతాయని, త్వరితగతిన ఇండ్ల నిర్మాణం పనులు పూర్తి చేసుకున్నట్లయితే విడతల వారీగా వారి అకౌంట్లో డబ్బులు జమ అవుతాయన్నారు. గ్రామాల్లో పరిసర పరిశుభ్రతపై ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని చేపట్టాలని, ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రత పాటించినట్లయితే ప్రాణాంతకమైన వ్యాధులు దరిచేరవన్నారు. గ్రామాల్లో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా జాగ్రత్తలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజిరెడ్డి, ఎంపీఓ శ్రీనివాస్, గ్రామ కార్యదర్శి కవిత, వెంకట నరసింహారెడ్డి, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ప్రాణాంతక వ్యాధులు రాకుండా మళ్ళీ వ్యక్తిగత శుభ్రత, బాత్రూమ్కి వెళ్ళినప్పుడల్లా చేతులు శుభ్రంగా కడుక్కోవడం, భోంచేసే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవడం వల్ల టైఫాయిడ్ లాంటి వాటర్ బార్న్ డిసీజెస్ అవన్నీ కూడా కంటామినేటెడ్ వాటర్ వల్ల వచ్చేటవన్నీ కూడా మనము అరికట్టడానికి ఉంటుంది. సో ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే వ్యక్తిగత శుభ్రత పాటిస్తూ పరిసరాలను శుభ్రంగా పెట్టుకుంటూ నీళ్ళు ఎక్కడ కూడా మన విలేజ్లో నిల్వ లేకుండా చూసుకున్నట్టయితే ఈ ప్రాణాంతకమైన వ్యాధులు అన్నీ కూడా మనము వీటన్నిటిని కూడా మనము జయించి మంచిగా ఆరోగ్యవంతంగా ఉండడానికి ఛాన్స్ ఉంటుందని కూడా ప్రజలందరినీ కూడా మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you అండి. సో ఈరోజు నిజాంపేట్ మండలంలోని కల్వకుంట్ల గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. మరి ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఫస్ట్ విజిట్ చేయడం జరిగింది, సబ్ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది, అంగన్వాడీ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది. సో ప్రైమరీ స్కూల్లో పిల్లలు చాలా మంచి ప్రతిభ కనబరుస్తూ ఉన్నారు. సో అందరు కూడా మంచిగా ఏవైతే మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయో కూడా బాగా చేస్తూ ఉన్నారు పిల్లలు. బట్ ఒకరిద్దరు పిల్లలు కొద్దిగా వీక్ ఉంటే కూడా వాళ్ళ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెట్టమని అక్కడ హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా అంగన్వాడీ పిల్లలు కూడా పౌష్టికాహార లోపం ఉన్న పిల్లలు ఒక్కలే ఉన్నారు అంగన్వాడీ సెంటర్కి. సో వాళ్ళకి ఆల్రెడీ మనము ఎవరెవరైతే శామ్ మ్యామ్ పిల్లలు ఉంటారో సో పౌష్టికాహార లోపం ఉన్న పిల్లలకు వాళ్ళ పేరెంట్స్కి పిలిచి కౌన్సిలింగ్ చేసి, అంటే ఒక పూట మనం అన్నం పెట్టినంత మాత్రాన ఆ పౌష్టికాహార లోపం అనేది పోదు. సో రెండు పూటలు వాళ్ళు ఇంట్లోనే భోజనం చేస్తారు కాబట్టి ఇంట్లో కూడా మంచి పౌష్టికాహారం తీసుకున్నట్టయితే ఆ పౌష్టికాహార లోపం రాకుండా ఉంటుంది. సో ఆ ఒక్క పిల్లోడిని కూడా తొందరగా పేరెంట్స్తో మాట్లాడి ఇంట్లో కూడా పౌష్టికాహారం తీసుకునే విధంగా చూసి సో వాళ్ళని కూడా మంచి సో ఎవరికెవరికైతే మనకి ఇందిరమ్మ ఇళ్ళల్లో అంటే జాగ లేకపోవడం వల్ల, ప్లేస్ లేకపోవడం వల్ల ఎవరైతే సెలెక్ట్ కాలేకపోయినారో మరి అటువంటి వాళ్ళదంతా కూడా ఎల్ టూ లిస్ట్ అనేది ఒకటి ఉంది ప్రతి గ్రామ పంచాయత్ వైజ్. ఆ ఎల్ టూ లిస్ట్ నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్లల్లో సెలెక్ట్ కాని వాళ్ళు ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళని ఈ టూ బిహెచ్కే ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయినవి కానివ్వండి, లేకపోతే ఏదో ఒక ఫేజ్లో ఉన్న వాటి అన్నిటి కూడా అవి తొందరలోనే ఒక వన్ వీక్ టెన్ డేస్లో అవన్నీ కూడా అలాట్మెంట్ అనేది కూడా చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇప్పుడు మనకి వర్షాకాలం నడుస్తూ ఉంది, సీజనల్ వ్యాధులు ఎక్కువగా వ్యాపించే ఛాన్స్ ఉంటుంది. సో లాస్ట్ వీక్ ఒక ఫోర్ డేస్ మనము ఇంటెన్సివ్గా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ డ్రైవ్ అన్ని మున్సిపాలిటీలలో అన్ని గ్రామ పంచాయతీలలో చేయడం జరిగింది. సో ప్రభుత్వం ఎంత చేసినా కానీ ప్రజల మీదనే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ప్రజలందరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ, పర్సనల్ హైజీన్ పాటిస్తూ, పరిసరాలను అంతా పరిశుభ్రంగా పెట్టుకొని ఇంట్లో ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా నీళ్లు నిలువ లేకుండా చూసుకున్నట్టయితే మనం మస్కిటో డెంగ్యూ అక్కడ అంగన్వాడీ టీచర్కి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో ఏవైతే ఇందిరమ్మ ఇల్లు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయో సో అవన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది. సో చాలా మంచిగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఆల్రెడీ చాలామందికి first installment one lakh rupees వాళ్ళ అకౌంట్లో పడ్డది. ఎవరైతే బేస్మెంట్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఫోటో క్యాప్చర్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ కంప్లీట్ అయిన వాళ్ళకి, ఇంకా పెండింగ్ ఉన్న వాళ్ళకి కూడా నెక్స్ట్ వీక్ మండే రూపంలో వాళ్ళందరూ కూడా పడడం జరుగుతుంది. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ మన గ్రామ పంచాయతీ వాళ్ళకి, జిల్లాలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు బెనిఫిషరీస్ అందరికీ కూడా ఎంత తొందరగా మనం కంప్లీట్ చేసుకుంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇన్స్టాల్మెంట్స్ అంత తొందరగా మనకి వాళ్ళ వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుంది. సో ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఫోటో క్యాప్చర్ చేసిన వన్ వీక్ లోపల వాళ్ళ అకౌంట్లలో కంపల్సరీగా అమౌంట్ వేస్తామనేసి కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. దానికి అనుగుణంగానే ఎక్కడెక్కడైతే మనం ఫోటో క్యాప్చర్ చేస్తూ ఉన్నామో విత్ ఇన్ వన్ వీక్ లోపలనే అమౌంట్ పడేటట్టు కూడా ఎన్షూర్ చేసుకుంటా ఉన్నాం. సో అదేవిధంగా మన జిల్లాలో ఎక్కడెక్కడైతే టూ బిహెచ్కే ఇంకా అనాలెటెడ్ ఉన్నాయో అవి మొత్తం అంతా కూడా.